Hi viewers, welcome to J D Realtors. Patancheru హైదరాబాద్లో ప్రీమియం గేటెడ్ కమ్యూనిటీ లైఫ్ కోసం ఒక బెస్ట్ ఆప్షన్ వెతుకుతున్నారా? అయితే మీకు సరైన అడ్రస్ Ramky One Symphony. ఒక రిప్యూటెడ్ డెవలపర్ Ramky Group నుంచి వస్తున్న ఈ luxury residential project thirteen point eight ఎకరాల విస్తీర్ణంలో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఓపెన్ స్పేస్తో అందంగా డిజైన్ చేయబడింది. ఇప్పుడు ముఖ్యంగా ఫ్లాట్ సైజులు, ఆల్ ఇంక్లూజివ్ ప్రైజింగ్ గురించి చూద్దాం. Two B H K apartment size thousand sixty five square feet, price ninety two lakhs మాత్రమే. ఇది పూర్తిగా all inclusive price. Registration charges కూడా ఇందులోనే ఉన్నాయి. Two point five B H K apartment size twelve hundred sixty five square feet, apartment price one crore ten lakhs మాత్రమే. అన్ని ఛార్జీలు కలిపి ఇదే final price. Three B H K apartment, two toilets, size fourteen hundred ten square feet, price one crore twenty two lakhs. రిజిస్ట్రేషన్తో సహా అన్ని ఖర్చులు ఇందులోనే ఉన్నాయి. Three B H K apartment, three toilets, apartment size fifteen hundred eighty five square feet, price one crore thirty seven lakhs. ఇది కూడా పూర్తిగా ఆల్ ఇంక్లూజివ్ ప్రైస్. ఇక్కడ ఒక స్పెషల్ హైలైట్ ఏంటంటే, ఏ ఫ్లోర్ తీసుకున్నా, ఏ ఫేసింగ్ ఎంచుకున్నా ఒక్క రూపాయి ఎక్స్ట్రా ఛార్జ్ లేదు. అంటే ఫ్లోర్ ప్రిఫరెన్సెస్ ఛార్జ్ లేదు, ఫేసింగ్ ఛార్జ్ లేదు. మీకు నచ్చిన యూనిట్ని అదే ప్రైస్లో తీసుకోవచ్చు. ఇక అమ్యూనిటీస్ విషయానికి వస్తే forty five plus world class amenities ఇస్తున్నారు. Grand club house, swimming pool, gym, indoor and outdoor sports, kids play areas, jogging track, landscape gardens, ప్రత్యేకమైన మియావాకి ఫారెస్ట్ అక్రాస్ సైట్ ఉంటుంది. అలాగే ఈవీ ఛార్జింగ్ పాయింట్స్ మరియు twenty four by seven security. Location విషయానికి వస్తే ముంబై హైవే ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ పక్కనే ఉంటుంది. ఔటర్ రింగ్ రోడ్కు అద్భుతమైన కనెక్టివిటీతో పటాన్చెరులో ఉన్న ఈ ప్రాజెక్ట్ ఫ్యూచర్ అప్రిషియేషన్కు బెస్ట్ జోన్. ఎండ్ యూజర్ అయినా లేదా ఇన్వెస్టర్ అయినా ఇది నిజంగా ఒక స్మార్ట్ డెసిజన్. ఇంకెందుకు ఆలస్యం? రామ్కి వన్ సింఫనీలో మీ డ్రీమ్ హోమ్ని ఇప్పుడే బుక్ చేసుకోండి. మరిన్ని వివరాల కోసం, బెస్ట్ ప్రైస్ కోసం, unit availability and site visit కోసం డిస్ప్లే పైన కనిపిస్తున్నట్టు నెంబర్కు కాంటాక్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు హైదరాబాద్ రియల్ ఎస్టేట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching.